నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక శుభకరమైనటువంటి విశేషం ఏంటంటే, ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు ఎన్నో సంవత్సరాల యొక్క పోరాటము ఈరోజు విజయవంతమైంది. సుప్రీమ్ కోర్టు SC,ST వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అది ఎలా అంటారా? అంతర్గత వివక్ష కారణంగా ఎస్సీ ఎస్టీలకు అభివృద్ధి చెందడం లేదు. అందులోనే సబ్ క్యాట్ సబ్ క్యాస్ట్ అదే I mean sub categories కూడా ఉన్నాయి అనేది వాళ్ళ సమస్య. దానికోసం ఏడుగురు ధర్మాసన సభ్యులు ఉన్నటువంటి సుప్రీంకోర్టులో ఆరు మంది ఒక నిర్ణయానికి, ఒకరు మాత్రం వ్య వ్యతిరేకించడం జరిగింది. సో ఏది ఏమైనా ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సుప్రీంకోర్టు అయితే ఆమోదం పొందింది. దానికి సంబంధించిన గైడ్ లైన్స్ రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలని చెప్పేసి ఆర్డినెన్స్ కూడా పాస్ చేసింది. జై హింద్.